మానవుడు తాను ఏదో సాధించినట్లు ఎప్పుడు గర్వపడుతూ ఉంటాడు. కానీ పాండవులు తమ జీవితంలో అధిక భాగము శ్రీకృష్ణ భగవానునితోటే గడిపేశారు. ఆయన ఇబ్బందులు పడి కూడా పాండవులకు ఎప్పుడూ సమస్య రాకుండా పరిష్కరిస్తూ ఉండేవారు. ఎన్నో విజయాలను దగ్గరుండి అందించారు కూడా. కానీ ఇవేమీ పాండవులు గ్రహించలేక అంతా తామే చేశామని భ్రమ చెందేవాళ్ళు ఎప్పుడూ. భగవానుడు దేహాన్ని విడిచిన మరుక్షణమే పాండవుల శక్తి అంతా నీరుగారిపోయింది. శివుడినే ఎదిరించే గొప్ప వీరునిగా పేరుగాంచిన అర్జునుడు దారి దోపిడీ దొంగ చేత ఓడిపోయాడు. కారణం పక్కన శ్రీకృష్ణ పరమాత్మ లేకపోవడమే. భక్తునికుండే బలము భగవంతుడే. మనం ఏది పొందినా అది ఆయన చలువే. కనుక గర్వము అహంకారము మనకి ఎప్పుడూ ఉండకూడదు. ఏది పొందినా అంత దేవుని ప్రసాదం అనుకొని ఆయన పట్ల కృతజ్ఞతాభావంతో ఎప్పుడూ ఉండాలి. నిత్యము దైవ సాన్నిధ్యంలో బతకాలి. మొత్తం భగవంతుడి ఆజ్ఞ లేందే ఏదీ జరగదు. సామెత కూడా ఉంది కదా, శివుడాజ్ఞ లేందే చీమైనా కుట్టదని. ఆయన ఆజ్ఞ లేందే అణువు కూడా కదలదు. ఓం నమః శివాయ. ఇంకోసారి ఇంకో విషయం విందాం.